ప్రియతమ ప్రధాని, 140 కోట్ల భారతీయుల అభిమాన నాయకుడు 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని అనంతపురం జిల్లాలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం యువమోర్చా వాళ్ళకి అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రపంచం మొత్తం నరేంద్ర మోడీ గారి ఏ పిలుపు ఇచ్చినా, యోగా అయినా కానీ ఇతర ఇతర విషయాలు కానీ ఏదైనా కానీ ఏ పిలుపు ఇచ్చినా సమాజం, భారత సమాజమే కాకుండా మొత్తం ప్రపంచమే స్పందిస్తుంది. అది నాయకుడు అంటే. కాబట్టి ప్రతి ఒక్కటి మనకి గౌరవం ఏ విధంగా వస్తుందంటే మనం చేసే మంచి పనుల ఆధారంగా. ఈరోజు ప్రపంచ నాయకులు, అగ్రరాజ్యాల అధ్యక్షులు చేస్తున్న పనులు కానీ, లేకపోతే అదే మన నరేంద్ర మోడీ గారు చేస్తున్న విషయాలను కానీ బ్యాలెన్స్ చేసుకుంటుంది అంతర్జాతీయ సమాజం మొత్తం. దాంట్లో మూలంగా మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లోన నరేంద్ర మోడీ గారికి జేజేలు పలుకుతున్నారు. సో ఈరోజు 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ ఇవ్వడమే కాకుండా 112 కోట్ల మందికి జల్ జీవన్ మిషన్తో కుటుంబాలకి నీళ్ళు ఇవ్వడమే కాకుండా వందల కోట్లాది కుటుంబాలకి టాయిలెట్స్ ఇవ్వడమే కాకుండా ఇట్లాంటి ప్రతి ఒక్క పని జన్ధన్ యోజన కింద ప్రతి ఒక్కరికి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క పథకము డైరెక్ట్ ఆ అకౌంట్లోకి రావడం అనేది ఇవన్నీ చేస్తున్న చర్యల వల్ల ఈరోజు ఆయనకి అంతర్జాతీయ స్థాయి గుర్తింపు వచ్చింది. ఆయనకి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలి. ఈ భారతదేశాన్ని వికసిత భారతదేశంగా ఆయనకి ఏదైతే కళ సంకల్పం ఉందో ఆ సంకల్పం నెరవేర్చే ప్రయత్నం ఆ దేవుడు ఆయనకి ఆశీర్వదించాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం.
భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది సభ్యులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి పార్టీకి నాయకత్వం వహిస్తూ ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి 3 సార్లు ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు భావి తరాలకు ఆశా జ్యోతి, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్టుగా మన భారతదేశ రక్షణ కోసం, మన సంస్కృతి సంప్రదాయాల రక్షణ కోసం అవతరించినటువంటి మహానుభావుడు నరేంద్ర మోదీ గారు. భావి తరాలు కూడా మన భారతదేశంలో సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఆయన ఒక మూల స్తంభంలాగా ఉండి ఈ దేశ భవిష్యత్తును నిర్మిస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో అతనికి మంచి ఆరోగ్యము, ఆయుష్ ఉండి ఈ దేశానికి అతి సుదీర్ఘమైన ప్రధానమంత్రిగా కొనసాగుతూ భావితరాలకు సుభద్రమైనటువంటి అభివృద్ధి పునాదులను వేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఉన్నాం.
అంటే మున్ముందు రోజుల్లో ఏమిటనేది తెలిసే విధంగా ఆయన వికసిత్ భారతాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ముందు ప్రధానులు చూసాం, గతంలో ప్రధానమంత్రుల్ని, వాళ్ళని యుఎస్ఏలోకి ఎంట్రీ కావాలంటే కూడా రాష్ట్రపతులు చూసాం, చెకింగ్ తర్వాతే పంపించేవాళ్ళు. ఈరోజు ప్రపంచంలో భారతీయుడు అంటేనే ఒక గర్వించదగ్గ విషయంగా నరేంద్ర మోడీ గారు తీర్చిదిద్దుతున్నారు. ఏకాత్మత మానవతావాదం చిట్ట చివరి వరకు కూడా ఈ పేదలకి సంక్షేమ పథకాలతో పాటు భారతదేశ అభివృద్ధి, రక్షణ రంగంలో మనం దిగుమతులు చేసే స్థాయి నుంచి ఈరోజు 40% ఎగుమతులు చేసే స్థాయికి వెళ్ళాం. 1,00,000 కోట్ల రూపాయలు ఈరోజు మనము ఇక్కడ నుంచి మనము సరఫరా చేయడం జరుగుతూ ఉంది, ఎగుమతి చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో రైఫిల్స్ అయితేనేమి, యుద్ధ ట్యాంకులు అయితేనేమి, అలాగే యుద్ధ విమానాలను కూడా ఈరోజు రక్షణ సంస్థ మనం సమకూర్చుకుంటూనే ప్రపంచానికి 2047లో ఒక్క ప్రథమ స్థానానికి చేరే దిశగా నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు. ఆయన జన్మదిన సందర్భంగా భారతీయ వాసులు 145 కోట్ల జనాలు కూడా ఈరోజు భారతదేశంలో కోరుకుంటున్న ఇలాంటి ప్రధానమంత్రి 12 సంవత్సరాల నుంచి ఒకే ప్రధానమంత్రి. పక్క దేశాల్లో చూస్తే 11 మంది ప్రధానమంత్రులు మారారు, యూకేలో 4 ప్రధానమంత్రులు మారారు, అలాగే యూఎస్ఏలో 2 ప్రధానమంత్రులు మారారు. బంగ్లాదేశ్లో అసలు మా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది, పక్కన పాకిస్తాన్ కొలంబోలో కూని అయిపోయింది. కానీ ఏషియన్ కంట్రీస్లో ఏకైక దేశం, ప్రపంచ దేశంలో వెలుగొంత దేశం ఏంటంటే భారతదేశం. అది కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తున్నందుకు మనం అందరము గర్వపడాలి. అనంతపురం వాసిగా మనము ఈ నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.